Guys, good morning అందరికీ. నేను ఈరోజు చెప్పబోయే మెసేజ్ ఏంటంటే, మీరు ఏ పనైనా చెయ్యండి, మీరు ఎంత దూరమైనా వెళ్ళండి, ఏం చేసినా సరే మీకంటూ ఒక గుర్తింపు ఉండాలి. అంటే మీరు మీ మనసుకు నచ్చిన పని చేసినప్పుడే మీరు ఆనందంగా సంతోషంగా ఉంటారు. మీకు నచ్చని పని కోటి రూపాయలు సంపాదించినా, లక్ష రూపాయలు వచ్చినా మీకు నెలకి జీతం మనసు ప్రశాంతంగా ఉండదు, ఆనందంగా ఉండదు. ఆనందం ఎక్కడ దొరుకుతుందంటే మీరు చేసే పని, మీకు నచ్చే పని, ప్యాషన్లు ఉంటేనే దొరుకుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే, మీరు ఏ కలలైనా కనండి, ఎవడి కోసం ఆగొద్దు. ఆగితే ఆ ప్రయాణం అక్కడితో ఆగిపోద్ది. అది ఆగిపోకూడదంటే మనం ఎప్పుడూ ఏదో ఒకటి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఏ ప్రయత్నమైనా సరే ఎప్పుడో ఒకప్పుడు విజయం అవుతుంది. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. Thank you.